Praise the lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దుఃఖంలో ఉన్నావు కదూ, వేదనతో ఉన్నావు కదూ, నా పరిస్థితిని చూచి నా పక్షాన నిలబడి పోరాడేవాడు, వ్యాజ్యమాడేవాడు, నా పక్షాన నిలబడేవారు ఎవ్వరూ లేరు అని అనుకుంటున్నావు. దేవుని ప్రియబిడ్డలారా, నీకు అనిపించవచ్చు, నేను అందరికీ అన్ని విషయాల్లో ముందుండి చేశాను, అయితే నా వరకు వచ్చేసరికి, నా కుటుంబం వరకు వచ్చేసరికి అందరూ మా చేయి వదిలిపెట్టారు, మేము ఎలా ఉన్నామో అని అడిగేవారు లేరు, కనీసం ఈ ఇబ్బందులో పలకరించేవారు, ఫోన్ చేసేవారు కూడా లేరు అని ఉదయకాల సమయంలో బాధపడుతున్నావా? నీకున్న భారాలను బట్టి, నీకున్నటువంటి కష్టాలను బట్టి, పోరాటాలను బట్టి, వ్యాజ్యమును బట్టి బాధపడుతున్నావా? లోకములో ఎవరు నీ వ్యాజ్యం ఆడినా, నీ పక్షాన ఉండినా ఉండకపోయినా దేవుడు ఖచ్చితంగా నీ పక్షాన ఉన్నాడు. ఉదయకాల సమయంలో ఇర్మియా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం ముప్పై ఆరో వచనంలో నుండి దేవుడు ఒక మాట మాట్లాడాలని ఆశపడుతున్నాడు. నీ వ్యాజ్యమును నేను జరిగించుదును. ఎంత అద్భుతమైన మాట! నీ వ్యాజ్యమంట దేవుడు చెప్తున్నాడు, నేను జరిగిస్తాను. ఉదయకాల సమయంలో వారు వీరు చేయి వదిలిపెట్టినారని బాధపడకుండా నీ పక్షాన, నీ కుటుంబం పక్షాన ఉండి వ్యాజ్యము జరిగిస్తున్న వ్యాజ్యము జరిగిస్తాను అని దేవుడు మాట్లాడుతుండగా, ప్రభువా నా కుటుంబంలో వ్యాజ్యం జరిగించు అని అడగగలిగితే ఏ భయంకరమైన క్లిష్ట పరిస్థితి అయినా, సమస్య అయినా నీ పక్షానుండి వ్యాజ్యమాడి నీకు నీ కుటుంబానికి నా దేవుడు గొప్ప జయాన్ని ఇవ్వబోతున్నాడు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. నీ వ్యాజ్యమును నేను జరిగిస్తానని మాట్లాడినందుకు స్తోత్రం. ఎంతమంది అయితే ఉదయకాల సమయంలో అవును ప్రభువా, ఈ పరిస్థితులు అందరు నా చేయి వదిలిపెట్టినారు, నాకు నా వ్యాజ్యమును మీరు జరిగించి నాకు విజయం ఇవ్వండి అని ఎంతోమంది ప్రార్థన చేస్తున్నారు. ఇప్పుడే దర్శించి వారి పక్షా నుండి వ్యాజ్యం ఆడి వారికి విజయం ఇవ్వమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen. God bless you.